కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా,
స్తోత్రం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. కృపా కనికరముల దేవానికి స్తోత్రాలు. ఉదయం మొదలుకొని అంతవరకు నీ కృపాని కనికరం నుంచి నడిపించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభా.
నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా.
మరి ఇదిగో తండ్రి, నీ మందము కలిసి నీ పనిలో వాడబడినందుకు గొప్ప అవకాశం నీ సహవాసం తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాను మా పరమ తండ్రి.
ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, అండ నీవైతివయ్యా,
కనుక ఆయన దగ్గరికి ఎవరైతే వస్తారో వారి జీవితాలు మారుతున్నాయి, వారికి ఆరోగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది.
నా కొండ నీవే యేసయ్యా,
సమస్త దుర్నీతి నుండి అనగా పాపం, శాపం, దోషం, అపరాధం నుండి విడిపించబడి సంతోషంగా సమాధానంగా దేవుడు అటు రీతిగా మనుషులు ఉంచగలడు కనుక ఆయన శక్తి కలిగిన దేవుడు, ఆయన రక్షకుడు.
అండ నీవైతివయ్యా, నా కొండ నీవే
ఆయన నామంలో ప్రార్థన చేయగా పాప విమోచన కలుగుతుంది కనుక ఆ ప్రభువారిని మీరు విశ్వసించి.
నా మహోన్నతుడ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, నీ నామానికి లెక్కలేని కోట్ల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను దేవా. నాయన గొప్ప తండ్రి, ఉదయం నుంచి ఇప్పుడు వరకు కాచి కాపాడి నీ రెక్కల చాటున భద్రపరిచినందుకు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను దేవా. ఇప్పుడున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని దర్శించండి, దీవించండి తండ్రి. యేసయ్య, ఎత్తబడిన మాటలు వృధా పోకుండా తండ్రి ప్రతి ఒక్క మనసులో ముద్రించుకొని నాటపడడానికి మీ సహాయం దయచేయమని అడుగుచున్నాను దేవా.
పిలిచాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
పిల్లల ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆ మనిషికి రక్షణ కలిగించేటువంటి మనిషికి మనిషి జీవితంలో మనిషి శాంతి లేని, సమాధానం లేని, ఎన్ని కలిగినా సంతృప్తి సంతోషం లేని పరిస్థితిలో మనిషి బ్రతకటం అనేది ఆకాశం నుండి నరులందరినీ దేవుడు పరిశీలించి శాంతి సమాధానం ఇవ్వడానికి భూమి మీదకి వచ్చారు.
ఎవరు చూపించలేని ఇలలు నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా.
ప్రభువైన యేసుక్రీస్తు అంటున్న మాట, ప్రయాసంతో బాధపడుతున్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఈరోజు మనిషి జీవితంలో ఏదో చేసి అన్ని కలిగి విశ్రాంతిగా ఉండడం కోసం ఎన్నో పరుగులు పరిగెడుతూ ఎన్నెన్నో చేస్తున్నప్పటికీ కూడా మనిషి జీవితంలో విశ్రాంతి లేదు.
ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా.
చూడటానికి మనిషి బాగానే కనబడుతున్నాడు, అన్ని విషయాల్లో సమృద్ధిగా మనిషి ఉంటున్నాడు. కానీ మనిషికి నిజమైనటువంటి విశ్రాంతి అనేది లేని పరిస్థితి.
నీ కథే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా,
ఈరోజు ప్రియ దేవుని బిడ్డారా, ప్రియ గ్రామస్తులారా, మీకు శుభవార్త. ఈరోజు ఈ లోకంలో ఉన్నది ఏది కూడా మా జీవితంలో విశ్రాంతి ఇవ్వలేనటువంటి పరిస్థితి.
దరే నే చేరనుగా.
ఈరోజు మనిషి విశ్రాంతి లేకుండా చేయడానికి ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి.
ఎవరు చూపించలేని ఇలలు నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా.
పోన్లే ప్రశాంతంగా ఉన్నాననే టైంకి ఏదో రకమైన బాధ వచ్చి పడుతుంది. అయ్యో ఏంటి పరిస్థితి, ఇదెందుకు ఈ జీవితం ఇలాగా, ఎప్పటికప్పుడే ఎందుకు ఈ బాధని కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాడు మనిషి అనేవాడు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీద మనిషికి ఈరోజు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు ఆయన. ఈరోజు మనిషి పడేదంతా ఆనందం కోసం, తృప్తి కోసం, సంతోషం కోసం, సమాధానం కోసం ఈ ప్రయాస అంతా.
తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావే, కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నీ నలిగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ కొరకు వే.
ఏది పట్టుకొని రాలేదు, ఏది పట్టుకుని పోలేడు. ఏది భూమి మీద నుండి ఏది మన వెనకాతల రాదు. కనుక ప్రియ సహోదరులారా, ఇంకా ఇక్కడ మాత్రమే కాదు, ఆయన అంటున్నాడు, నా శాంతిని నేను మీకు అనుగ్రహించుతున్నాను అంటున్నాడు. ఈరోజు ఒక మనిషి ఆనందాన్ని ఒక మనిషికి ఎవరు ఇవ్వలేరు. ఒక మనిషికి ఇంకో రకమైన నెలపు, ఇంకో రకమైన నెలపు ఏదైనా చేయగలరు. కానీ ఒక మనిషి శాంతిని
మరణ ఛాయలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప. మరణ ఛాయలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచెనయ్యా, నిన్ను కనపరతునయ్యా, నన్ను బలపరచెనయ్యా, నిన్ను కనపరతునయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా,
నీవుంటే నాకు
నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
నీవుంటే నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. దేవుని స్తోత్రం. ఎంత మంచి దేవుడు
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Once again, hallelujah, hallelujah, hallelujah.
సత్యం తెలియునా, నిన్ను ప్రేమించే వారు ఒకరున్నారని వాస్తవం తెలియునా.
గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం.
అంధత్వం కమ్మక ముందే, ఉగ్రత దిగి రాకముందే స్మరించు రక్షకుని అనుకూల సమయమున చేర్చుకో యేసుని, ఆలస్యం చేయక.
గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం.
స్మరించు రక్షకుని అనుకూల సమయమున చేర్చుకో ఆలస్యం చేయక దుర్దినములు రాకము.
గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా.
గ్రామ ప్రజలారా, యేసుక్రీస్తు నామములో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాం. యేసు ప్రభు వారు మా జీవితాల్లో ఎన్నో మేలు చేశారండి. ఎందుకంటే చాలా రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, అలాగే చెడు స్నేహితులతో స్నేహం చేసి దురలవాట్లకు బానిసలైపోయి విలువైనటువంటి మా జీవితాన్ని పాడు చేసుకొని మరి చాలా శరణ్యమైన స్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు కరుణామయుడు, దయామయుడు, ప్రేమమయుడు, ఆయన జాలిగల దేవుడు కనుక.
స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడు తండ్రి యేసు, ఈ గ్రామాన్ని దీవించండి దేవా. నూరంతలుగా.
లోక స్నేహం వెలివేసిన, శోకంలో ముంచి వేసిన, నీవే నా నేస్తం. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నువ్వే. చెప్పండి. లోక స్నేహం వెలివేసిన, శోకంలో ముంచి వేసిన, నీవే నా నేస్తం. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే.
నీవే నా చెలిమి, చాలిలేని ఇలాలోన
యేసు ప్రభువా, యెహోవా మా తండ్రి, ఆకాశం నీ సింహాసనము, భూమిని నీ పాదపీఠం నాయన. నువ్వు బైబిల్లో చెప్పిన నీ ధర్మశాస్త్రంలో చెప్పిన ప్రకారంగా మేము నీ సువార్తను బూదిగంతం చివరి వరకు కూడా మేము చాటిస్తున్నాం నాయన. నువ్వు చెప్పిన పని చేస్తున్నాం, నీ వాక్య ప్రకారంగా, నీ ధర్మశాస్త్ర ప్రకారం.
నీవే నా చెలిమి, చాలిలేని ఇలాలోన నీవే నా కలిమి. గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా. హల్లెలూయా. గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే. చిరకాలం నీ ఓడిలో ఉండాలని ఆశతో చెమ్మగిల్లే కలలతోనే పాడుతున్నా గీతం. చిరకాలం నీ ఓడిలో ఉండాలని ఆశతో చెమ్మగిల్లే కలలతోనే పాడుతున్నా గీతం. గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె
నీ జాలి నాపై కనపరిచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరిచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కనపరిచి
ఆ జక్కయ్య అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని ఎవ్వరు ఇంటికి రానివ్వరు. హల్లెలూయా. ఆ జక్కయ్యనంట ఎవరు ఇంటికి రానిచ్చారు కాదు. ఎందుకంటే అబద్ధాలు ఆడి రూపాయి పాపే ఆ ఒక రూపాయికి వసూలు చేసి డబ్బులు తినేవాడు మాట. దేవుని స్తోత్రం. కానీ ఆ జక్కయ్య మనుషులు ఎవరికి ఇష్టం లేదు. కానీ జక్కయ్య ఎవరికి ఇష్టపడ్డాడు? దేవునికి. దేవుని స్తోత్రం. ఎవరైతే నిన్ను నిందిస్తారో, ఎవరైతే నిన్ను అవమానిస్తారో, నువ్వు ఎవరికి పనికి వాడి వాడిగా లేకపోతే వ్యక్తిగా నువ్వు ఉంటే నీలాంటి వ్యక్తే కావాలని దేవుడు అనుకుంటున్నాడు. హల్లెలూయా. ఆ జక్క ఇంటి వైపు ఎవరు చూడరు, ఆ జక్క ఇంటి చుట్టూ ఎవరు వెళ్ళరు. ఇంత జనం ఉన్నారు కానీ ఏ ఇంట్లోకి వెళ్ళలేదు. కానీ ఆయన ఏమన్నాడు తెలుసా? కింద లాస్ట్ వచ్చిన చదివితే, జక్కయ్య దిగిరా, ఆ నేడు నేను నీ ఇంటికి ఆ రక్షణ వచ్చి ఉన్నది. దేని స్తోత్రం. నేను నీ ఇంటికి రావాల్సి ఉంది, నీ ఇంటికి రక్షణ వస్తుంది. పరిశుద్ధుడా, గొప్ప దేవుడు తండ్రి, నీకు వందనాలు. ఏ ఇల్లు అయితే నీకు శుభమని చెప్తారో ఆ ఇంటికి మీరు వెళ్ళండి అని అన్నావు తండ్రి. ఆ ఇంటికి శుభమని చెప్పమన్నావు. ఈరోజు నీ బిడ్డలు రామసు మాయి గారిని బట్టి, మా సిస్టర్ గారిని బట్టి, వారిని ప్రేమించి ఇచ్చిన గర్భఫలం పిల్లలను బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. వారిని దీవించి ఆశీర్వదించి ఈ గ్రామంలో సాక్షులుగా వారిని వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా.
నా కృపా కనికరమైన దేవానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి.
ఆ నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా.
మరి ఉదయం మొదలుకొని ఇంతవరకు నడిపించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. వాతావరణం కూడా నీ స్వాధీనంలో ఉంచినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ
పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా. ఆ పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా.
సహోదరి సహోదరులారా, పెద్దలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీదకి తన స్వరము ఈ విధంగా మాట్లాడుతున్నారు.
జ్ఞానమేమీ లేదు గాని నీ సేవ
ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. మనిషి బ్రతకడానికి, ఆనందంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి, అభివృద్ధి పొందడానికి ప్రయాసపడుతున్నాడు.
నీ సేవ చేయాశ ఉన్నది. నీవే నా జ్ఞానమణి, నీవే నా జ్ఞానమణి, నీ సేవ చేయ వచ్చినానయ్యా, నీ సేవ చేయ వచ్చినానయ్యా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా.
అవునా కదా? చెప్పాలా? అవునా కదా? అవును. దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అవును, బ్రతకడానికి ప్రయాసపడుతున్నాడు, ఆనందంగా ఉండడానికి ప్రయాసపడుతున్నాడు, కానీ ఆనందంగా ఉండలేకపోతున్నాడు. ఎందుకంటే ఈరోజు మనిషి బ్రతుకు రంగుల వలయో, ఆ బ్రతుకే క్షణభంగురం. మనిషి బ్రతుకు రంగుల వలయో, ఆ బ్రతుకే క్షణభంగురం. మారాలి ప్రతి హృదయం, వెతకాలి క్రీస్తు మార్గము. మారాలి
ఘనతలొద్దు మెప్పులొద్దు, ధనము నాకు వద్దే వద్దు. ఆ ఘనతలొద్దు మెప్పులొద్దు, ధనము నాకు వద్దే వద్దు. నీవే నాకు ఉంటే చాలు, నీవే నాకు ఉంటే చాలు, నా బ్రతుకులో నా ఎంతో మేలు, నా బ్రతుకులో నా ఎంతో మేలు. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. ఆ నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా.
ఎన్ని మాలు ప్రకటించినా గ్రహించలేదు. రాకడలో నీకు తీర్పు ఉన్నదే దేశమా. ఇది ఏ సమయము రక్షణ పొందుము దేశమా.
రాళ్లతో నన్ను కొట్టిన గాని రక్తము కారిన మరువలేనయ్యా. ఆ రాళ్లతో నన్ను కొట్టిన గాని రక్తం కారిన మరువాలేనయ్యా. ఊపిరి నాలో ఉన్నంత వరకు ఊపిరి నాలో ఉన్నంత వరకు నీ సేవలో నేను సాగిపోదునయ్యా, నీ సేవలో నేను సాగిపోదునయ్యా.
ఈ ప్రేమలో కొంతవరకు మాత్రం ఉంటాయి.
నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా.
మనం అనుకోవచ్చు, నా భార్య నన్ను ప్రేమిస్తుంది, నా భర్త ప్రేమిస్తున్నాడు, లేకపోతే నా అన్నదమ్ములు ప్రేమిస్తున్నారని. ఈ లోకంలో ప్రేమల్లో ఒక కల్మషం ఉంటుంది.
ఆ నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా.
ఏదైనా ఉంటే ఒకవేళ వారి దగ్గర నుంచి మనకి ఏమైనా దొరుకుతుందేమో. క్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే ప్రాణం ఇచ్చినారు. ప్రాణం ఇచ్చినంతగా మనల్ని ఎవరు ప్రేమిస్తారండి? ఎవరు కూడా ఈ లోకంలో ప్రేమించరు. అంత గొప్ప ప్రేమను ఈరోజు మేము రుచి చూసి చాలా దూరం నుంచి ఈరోజు మీ గ్రామానికి ఆ ప్రభువుని పరిచయం.
కొన్ని ప్రాంతాలని సువార్త చేయటానికి సహాయం చేశారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీకు వందనాలు. చేతుల పైకి స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరం చేతుల పైకి స్తుతించుదాం. హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. మహాపరిశుద్ధుడు, మహాగణుడు నాయనా నీ వందనాలు. ప్రభా, నీ అమూల్యమైన కృప మాపై ఉంచి నీ విలువైన పరిచర్య మాకు ఇచ్చారు తండ్రి.
మోషే యెహోషువను పిలిచావు, ఏలియా ఎలిషాను నిలిపావు, పేతురు యోహాను యాకోబులను, పేతురు యోహాను యాకోబులను అభిషేకించి వాడుకున్నావు, అభిషేకించి వాడుకున్నావు.
ఈ భూమిలో గొప్ప ప్రతి ప్రాంతానికి సదాకాలం తోడుగా నడిపించుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణంగా అపవాది ఘనత నాశనము, మన దేవునికి మహిమ ఘనత ఎల్లప్పుడూ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆ నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. ఆ నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.